టిటిడి మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అన్య మతస్థుడి అని టిటిడి పాలక మండలి సభ్యుడు ఓవీ రమణ ఆరోపించారు కరుణాకర్ రెడ్డిని బ్రదర్ కరుణాకర్ రెడ్డి అని పిలవాలని నిజంగా హిందూ ధర్మంపై నమ్మకం ఉంటే లింక్ బస్టాండ్ వద్దనున్న శిల్పాన్ని తన ఇంట్లో పెట్టుకోవాలని సూచించారు ఇటువంటి ఒక ఒక సైతాన్ అంటే క్రైస్తవ భాషలో దేవుడిని వ్యతిరేకించేవాడిని సైతాన్ అంటారు ఆయన క్రైస్తవుడు అయితే దాన్ని సైతాన్కి తీసుకోవాలి హిందువుకి అయితే హిందువులో హిందూ ధర్మ కర్తల అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి అదే ధర్మస్థ ఆ క్షేత్రాన్ని గురించి మాట్లాడుతున్నాడు కాబట్టి ఇటువంటి విష సంప్రదాయము విషము రోజు చిమ్మే విధంగా ప్రతిరోజు ప్రచారంలో ఉండటం కోసం ప్రచారం కోసం మాట్లాడుతున్న వ్యక్తిని మీ ఆయన ఆయన చిత్కరించే రోజులు రావాలని ఇటువంటి నమ్మద్దని కరుణాకర్ చేసేటని బూటకపు మాటలు మాట్లాడేటం బూటకపు చేస్తారు లేనిటన్ని కల్పించి తీసుకొచ్చి పెడుతున్నాడు అని చెప్పి అందరు భక్తులకు చేస్తున్నాడు ఆయన గురించి ఎక్కడ మీడియాలో ప్రచారం వచ్చినా అది వాటి దానికి ఏ అంత మాత్రం తీసుకోవాల్సిన పని లేదు ఎందుకంటే ఆయన ఒక బూటకపు వ్యక్తి కాబట్టి ఆయన అన్ని కూడా మీకు విశదీకరించి చెప్పాను ఇంకా ఆయన ఏదో చెప్తే ఆయన చెప్పినంత మాత్రమే ఆయన ఏదో పెద్ద ధార్మికవేత్త లేకుండా ఒక పెద్ద ప్రవ ప్రవచనకర్తో ఆయన చెప్పినట్టు ఎన్ని పెద్ద సూక్తులు అవన్నీ తీసుకోవాల్సి పరిణామాలు తీసుకోవాల్సిన లేదు భక్తులకి అందరికీ కరుణాకరి అనేవాడు వెంకటేశ్వర స్వామికి వెంకటేశ్వర వైభవాన్ని తగ్గించడం కోసం ఏర్పడిన ఒక వ్యక్తి వెంకటేశ్వర ఏ విధంగా వైభవాన్ని నిత్యం ఎందుకు అంటే గతంలో ఈ ప్రభుత్వం వెంకటేశ్వర వైభవాన్ని తగ్గించడం కోసం అంజనాది కొండ ఏడు కొండలకు భాగమైన అంజనాథ కొండలో ఆంజనేయ స్వామి జన్మస్థలం అక్కడ కట్టించాలని నూరు కోట్ల గుడి కట్టించింది కేవలం వెంకటేశ్వర వైభవం తగ్గించాలని చెప్పి తీసుకున్న దుర్మార్గమ చర్య ఈ కరుణాగిరెడ్డి సుబ్బారెడ్డి కిష్క చర్య అక్కడ కాదు కిష్కందని మఠాధిపతులు ఆంజనేయ స్వామి జన్మస్థలం కిష్కిందని చెప్పి మఠాధిపతులు అంతా చెప్పినా పని కట్టుకొని బోర్డు రిజర్వేషన్ చేసి నూరు కోట్లు బడ్జెట్ ఇచ్చి కొండపైన అక్కడ ఆంజనేయ స్వామి జన్మస్థలం కట్టించడం అంటే కేవలం వెంకటేశ్వర వైభవం తగ్గించడం ఇటువంటి కుట్రల్లో భాగమైన కరుణాగిరెడ్డి వెంకటేశ్వర వైభవాన్ని నిరంతరం పని కట్టుకొని ఎట్లా తగ్గిద్దామా గతంలో రెండు కొండలు చేసి జీవో తీసుకొచ్చినట్లుగా ఆ విధంగా తీసుకొచ్చే వ్యక్తిని హిందూ సమాజం కానీ వెంకటేశ్వర భక్తులు కానీ ఏమాత్రం దీన్ని పట్టించుకోవాల్సిన పని లేదు పరిగణనకి తీసుకోవాల్సిన పని లేదు అసలు మనిషిగా చూడాల్సిన పని లేదు వ్యక్తి అంటారు గత ఐదు రోజులుగా మీకు మళ్ళీ మళ్ళీ గుర్తు చేయాల్సిన అవసరం రాకుండా ఒక విగ్రహం గురించి ఒక రాయి శిల్పం విగ్రహం మూడు కూడా తేడా తెలియని ఒక వ్యక్తి కర్మో దురదృష్టమో వెంకటేశ్వర భక్తులు చేసుకున్న పాపమో తెలియదు కానీ ఒక వ్యక్తి ఆ విగ్రహాన్ని విగ్రహం అంటే ఏంటో శిల్పం అంటే ఏందో ఆయన చాలా సందర్భాల్లో ఆయన తెలుగు భాష సంవత్సరాలు వాటి గురించి చెప్పినా దాని గురించి నేను లోతుకి వెళ్ళదలుచుకోలేదు దానికి కొనసాగింపుగా నిన్న సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి ఇచ్చిన తీర్పు మీ ముందుకు తీసుకొస్తాను రాకేష్ దలాల్ అనే ఒక వ్యక్తి బహుశా కరుణాకర్ రెడ్డి దగ్గర బంధువో చుట్టమో లేకుంటే ఆ జాతికి చెందిన తెలియదు కానీ ఆయన వేసిన పిటిషన్ ఏంటంటే మొఘల సామ్రాజ్యంలో విగ్రహాన్ని తరం అరికేశారు ఆ విగ్రహానికి పునర్వైభవం కల్పించాలి ఆ విగ్రహం వైష్ణవమూర్తికి సంబంధించిన విగ్రహము ఆ విగ్రహాన్ని కల్పించడానికి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ డైరెక్షన్ ఇవ్వండి అని పిటిషన్ వేస్తే ఇది నిన్న సాయంత్రం వెలుబడిన తీర్పు నేను చెప్తున్నాను ప్రధాన న్యాయమూర్తి గవాయ జస్టిస్ గవాయ్ గారు ఏం చెప్పారంటే నీకు వైష్ణవ భక్తి మీద అంత భక్తి ఉన్నవాడివి ఆర్కిాలజీ డిపార్ట్మెంట్ చేయక్కర్లేదు ఈ తీసుకుని మీ ఇంట్లో పెట్టుకొని పూజలు చేసుకొని వైష్ణవమూర్తి గారు నువ్వు కొలుచుకో నువ్వు నిజంగా హిందూ సాంప్రదాయాల అంత భక్తి విశ్వాసాలు నమ్మకం అవన్నీ కలిగినప్పుడు ఈ విగ్రహం తీసుకుని తలమడిని తీసుకొని చేసి మీ ఇంట్లో పెట్టుకోవాలని చెప్పిన వీటన్నిటికీ కరుణాకర్ చెప్పిన వాటికి ఇదే సమాధానం నువ్వు ఇరవై ఐదు సంవత్సరాలుగా పడిపోయిన అక్కడ విగ్రహాన్ని గురించి మాట్లాడుతున్నావు నువ్వు విగ్రహం కాదు అది స్క్రాప్ శిల్పం చెక్కేటప్పుడులో చాలా స్క్రాప్ వస్తుంది కొన్ని కాళ్ళు పోతాయి కొన్ని మోహం సరిగ్గా రాదు కొన్ని తలలు సాంస్కృతిక విద్యా విషయాలకు వెళ్ళే గేట్ ముందర చూస్తే మీకు కొన్ని కాళ్ళు చేతులు కూడా కనిపించేవి రోజు కూడా నమూనాలు డెబ్రీస్ రూపంలో ఇంకా పడి ఉన్నాయి అట్లా వచ్చిన ఒక ఒక శిల్పం పూర్తి పూర్తిగా చెక్కని శిల్పాన్ని తీసుకొచ్చి మహావిష్ణు అవతారానికి అపచారం జరుగుతుంది తిరుమల తిరుపతి దేవస్థానం పూర్తిగా బాధ్యతారహితంగా ప్రవర్తిస్తుంది అని చెప్పి నేను పూలదండ వేసి కొబ్బరికాయ కొట్టి ఆత్తిచ్చి చేసిన కరుణాకర్ రెడ్డి గారు సుప్రీంకోర్టు చెప్పిన విధంగా ఆ విగ్రహాన్ని మీ ఇంట్లో తీసిపోయి గుర్రాలు కట్టే ప్లేస్లో గుర్రాలు తీసేసి ఆ విగ్రహాన్ని అక్కడ పెట్టి అక్కడ మీరు ప్రతిష్ట చేసి పూజలు చేసి నైవేద్యాలు చేసి ప్రతిరోజు చేస్తే మీరు నిజమైన హైందవ ధర్మ పరిరక్షకుడు నేను కూడా ఒప్పుకుంటాను శభాష్ కరుణాకర్ రెడ్డి గారు అని చెప్పండి ఎందుకంటే మీరు ఎక్కడో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు నాకు రాజకీయాలు ముఖ్యం కాదు హైందో ధర్మ పరిరక్షణే ముఖ్యం నేను రాజకీయాల గురించి నాకు అవసరమే లేదు అంత హైందో ధర్మ పరిరక్షణ చిత్తశుద్ధి కలిగిన మీరు ఆ విగ్రహాన్ని తీసుకెళ్ళి సుప్రీంకోర్టు చెప్పిన విధంగా మీ ఇంట్లో పెట్టుకొని అక్కడ అక్కడ నిత్య కైంకర్యాలను చేయాల్సిందిగా కోరుతున్నాను ఇంకా విగ్రహాల గురించి నేను మళ్ళీ పదే పదిగా చాలామంది మాట్లాడారు దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు ఎందుకంటే ఇది ఇరవై ఐదు నుంచి పడిన విగ్రహం కాదు అది ఒక శిల్పంలో స్క్రాప్ పడిన శిల్పము అది ఆయనకు బాగా తెలుసు కేవలం ఇది రాజకీయ లబ్ధిలో చేయాలనే ఉద్దేశంతో తీసుకొచ్చిన విషయం కనుక ఈ విధంగా తీసుకొస్తున్నాను ఈ దేశంలో చాలా ఆలయాలు ఉన్నాయి ప్రతి ఆలయానికి ఒక పాలకమండలి ఉంటుంది కొన్ని వేల పాలక మండలు ఉన్నాయి అత్యంత అత్యంత ప్రాచీనత కలిగింది అత్యంత విలువగలిగిన ప్రజా పాలక మండలి తిరుమల తిరుపతి దేవస్థానం ఈ దేశ ఇప్పటి ఇప్పటివరకు కూడా ఆ పాలక మండలిలో పనిచేసిన ఏ అధ్యక్షుడు కానీ చివరికి సభ్యుడు కానీ చిట్ట చివరికి తిరుపతిలో ఉన్న గంగమ్మ గుడి చైర్మన్ కానీ సభ్యుడు కానీ అదే దేవస్థానం పైన విమర్శన చేసిన ఒక్కడంటే ఒక్కడు కూడా ఇంతవరకు దేశ స్థిర లేదు అది ఒక్క కరుణాకర్ రెడ్డికే ఆ అతి ఏ పాలకమండలి అధ్యక్షుడిగా సభ్యుడిగా వెలుగబెట్టిన కరుణాగరెడ్డి గారే ఆ పా దేవస్థానం గురించి నిత్యం నిరంతరం పని కట్టుకొని విమర్శలు చేస్తా కూర్చుంటే తనొక్కడే చిత్తశుద్ధి కలిగింది నీతి నిజాయితీకి పూర్తిగా అర్థం పలికే విధంగా అధ్యక్ష పదవి చేసినారని చెప్పి ఆయన చెప్పుకుంటున్న కరుణాగర్ రెడ్డి గారు మిగతా వాళ్ళు పనిచేసిన సబ్ పాలక మండలంతా క్లీనర్కి ఎక్కువ స్వీపర్కి తక్కువ దళారికి ఎక్కువ బ్రోకర్కి ఎక్కువ ఇటువంటి నీచాతి నీచమైన పదాలు వస్తాయి అది నీ సంస్కారానికి కవిస్తాను ఎందుకంటే భాష గురించి మనిషి గురించి మనిషి విలువల గురించి అత్యధికంగా ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే మాట్లాడి ఏకైక వ్యక్తి మీరు కానీ ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వెంకటేశ్వర భక్తులు విగ్రహాలపైన వ్యాపారం చేసిన గనుడు ఎవడన్నా ఉన్నా అంటే కళ్యాణోత్సవాల విగ్రహాలపైన కరుణాకర్ గారు భాష పైన చేసిన విగ్రహాలు ఎవరైనా ఉన్నారంటే కరుణాకర్ గారు సాంప్రదాయాల పట్ల పైన వ్యాపారం చేసిన ఘనుడు ఎవరైనా ఉన్నారంటే కరుణాకర్ రెడ్డి గారు ఆచారాల పట్టు వ్యాపారం చేసిన వాటి ఉన్నారంటే కరుణాకర్ రెడ్డి గారు కార్పొరేట్ దళారి అనేది వ్యవస్థను తీసుకొచ్చిన వ్యవస్థ ఎవరైనా ఉన్నారంటే కరుణాకర్ రెడ్డి గారు వీటన్నిటి చెప్పిన మాటలు ప్రతి మాటకు నేను కట్టుబడి ఉన్నానని అని చెప్పి చెప్తాను కార్పొరేట్ దళారిన పదం ఎందుకు ఓడాల్సి వచ్చింది ఏడు దర్శనంలో మీ మీ పాలక మండలిలో నేను కూడా భా భాగస్వామ్యం కనుక నేను కూడా సభ్యుడి కనుక ఏ